సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. ముందెన్నడు సవిచూడని సరికొత్తదైన ప్రేమామృతం, ముందెన్నడు సవిచూడని సరికొత్తదైన ప్రేమామృతం నీలోనే దాచవు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికై. నీలోనే దాచవు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికై. అతి పరిశుద్దుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్దుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
నీవు నా పక్షమై,
నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యం నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సద్గుణరాశి, సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని. గడిచిన కాలం, గడిచిన కాలం, సాగిన పయనం నీ కృపకు సంకేతమే. సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని. గడిచిన కాలం, సాగిన పయనం నీ కృపకు సంకేతమే. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగా నీ పొందగా. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగా నీ పొందగా. నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలోన ఏ మంచి, నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్దుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. పాడాలి ప్రతి ఒక్కరూ. అతి పరిశుద్దుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, నీవు నా పక్షమై నన్ను నడిపించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా.
జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. ముందెన్నడూ సవిచూడని సరికొత్తదైన ప్రేమామృతం, ముందెన్నడూ సవిచూడని సరికొత్తదైన ప్రేమామృతం, నీలోనే దాచవు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికై. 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 దాచవు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికై. నీలోనే దాచావు ఏనాటికై, నీ రుణం తీరదు ఏనాటికై. నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటి. ఉన్నావులే, ఉన్నావులే,
అవునయ్యా,
క్షణమున
మీరు ఉన్నారు ప్రభా.
అడుగున ఉన్నావులే, ప్రతి క్షణమున కలిసున్నావులే, ప్రతి అడుగున నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నాక. రెండు చేపకి చెప్దాం, నీవే నా యేసయ్యా, యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి,
ప్రతి వారు చెప్తాం, యేసయ్యా నువ్వే నా ఊపిరివి, నీవేగా యేసయ్యా నా కాపరి. మరొకసారి రెండు చేతులు పైకెత్తుకొని, ఆయనే మన ఊపిరి అయి ఉన్నాడు, ఆయనే మన కాపరి అయి ఉన్నాడు, ఆయనే పోషకుడై ఉన్నాడు, రక్షించువాడై ఉన్నాడు, నడిపించువాడై ఉన్నాడు.
నీవేగా నా యేసయ్యా నాలోన ఏ మంచి
చూచావయ్యా,
నీ ప్రేమ
చూపితివి నా యేసయ్యా. అవును ప్రభా, నాలోనా
ఏ మంచి
చూచావయ్యా, ప్రేమ చూపితివి నా యేసయ్యా.
నీ
అవును ప్రభా, నాలో మాలో ఏ మంచి లేదు తండ్రి, నీవొక్కడివే మంచివాడవు, నీవొక్కడివే పరిశుద్ధుడవైన దేవుడవు, నిత్యము కొనియాడబడుచున్నవాడవు. ఈరోజు నేను మేము ఊపిరి పీల్చుకొనుచున్నామంటే మా ఊపిరి మీరే అయ్యున్నారు తండ్రి. నేను బ్రతికి ఉన్నది మిమ్మల్ని బట్టి, మీ వాక్యమును బట్టే ప్రభా. మీ వాక్యమే నన్ను మరి మమ్మల్ని బ్రతికించుచున్నది. మీ వాక్యము జీవాహారమును, ఎముకలకు సత్తువ, దేహమునకు ఆరోగ్యమైనది ప్రభా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందరో ఆ వాక్యమును అంగీకరించుదురో, అనగా తన నామమును విశ్వాసం ఉంచుదురో వారందరికీ తన పిల్లలగుటకు అధికారం ఇచ్చారు ప్రభా. అయా, మీరు మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆ అధికారముతోనేనైనా ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇక్కడ ఎవరు ఒక్కరైనా ప్రభా అనారోగ్యంతో ఉన్నవారైతే వారికి ఇప్పుడే యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగునిగాకని ఘోషిస్తున్నాను, విడుదల కలుగునిగాకని ఘోషిస్తున్నాను, ప్రతి బంధకాలు యేసు నామములో తెగిపోనిగాకని ఘోషిస్తున్నాను ప్రభా. మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మీ సన్నిధి మా మధ్యలో ఉన్నందుకు మీకు వందనాలు. మీరు చేస్తున్న ఆశ్చర్య కార్యాలు బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము.